వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే ఆమెకు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాహుల్ గాంధీ కండువ కప్పి షర్మిలను ఆహ్వానించారు. షర్మిల అనంతరం సోనియా గాంధీని ఆమె నివాసంలో కలిసి చర్చించారు. బుధవారం సాయంత్రం విజయవాడ నుంచి నేరుగా ఢిల్లీ వెళ్లిన షర్మిల గురువారం ఉదయం తన భర్త అనిల్తో కలిసి ఏఐసీసీ ప్రధాన కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో ఖార్గే సమక్షంలో కాంగ్రెస్ లో ఆమె చేరారు.
షర్మిలక్క గారి నాయకత్వం, వైఎస్ షర్మిలక్క గారి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.